BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ap TET 2024కు సంబంధించి అమౌంట్ రీఫండ్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు శుభవార్త. మీ యొక్క అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి రీఫండ్ అయినట్టు పాఠశాల విద్యాశాఖ తెలియజేయడం జరిగింది. మరి కమిషనర్ గారు ఈ ఇన్ఫర్మేషన్ ను ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే ap TET 2024కు దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో, మొదట్లో మనందరికీ తెలుసు, మరి బిఈడి అర్హతతో పేపర్ 1 ఎస్జిటి పోస్టుకు చాలా మంది బిఈడి అభ్యర్థులు అప్లై చేశారు. కానీ హైకోర్టు మరి బిఈడి అభ్యర్థులు పేపర్ 1 ఎస్జిటి పోస్టుకు అర్హులు కాదు అంటూ మరి హైకోర్టు పేర్కొనడంతో మరి చాలా మంది ఎవరైతే ఆల్రెడీ అప్లై చేసి డబ్బులు కట్టేశారో అటువంటి వారికి తిరిగి వారి యొక్క అమౌంట్ ని రీఫండ్ చేస్తాం అంటూ ప్రభుత్వం తెలియజేసింది. మరి ఇన్ని రోజులు ప్రభుత్వం రీఫండ్ చేస్తాం చేస్తాం అంటూ వస్తూనే ఉంది. కానీ మరి ఇప్పుడు దానికి సంబంధించినటువంటి క్లారిటీని ఇవ్వడం జరిగింది. ఇప్పటికే చాలా మంది అభ్యర్థులు ఎవరైతే బిఈడి చేసి పేపర్ 1 ఎస్జిటి పోస్ట్ కు దరఖాస్తు చేశారో అటువంటి వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు జమ చేశాం అంటూ విద్యాశాఖ కమిషనర్ తెలియజేయడం జరిగింది. దాంతో పాటు మరి ఎవరైతే ఫీజు పే చేసి మరి అప్లికేషన్ ను కంప్లీట్ గా సబ్మిట్ చేయలేదో అటువంటి వారికి కూడా మరి అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ చేయడం జరిగింది అని పేర్కొన్నారు. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు మరి బిఈడి చేసి పేపర్ 1 ఎస్జిటి పోస్టుకు దరఖాస్తు చేశారో అటువంటి వారు మీ యొక్క బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోండి. మరి ఏ బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోవాలి అంటే మరి మీ ఆధార్ నంబర్కు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయి ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ లో 750 రూపాయలు మీరు ఏదైతే ఫీజు పే చేశారో ఆ ఫీజు అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి తిరిగి జమ చేయడం జరిగింది అని పేర్కొన్నారు. కాబట్టి వెంటనే మీ ఆధార్కు లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ ను చెక్ చేసుకున్నట్టయితే అందులో దీనికి సంబంధించినటువంటి అమౌంట్ అనేది పడి ఉంటుంది. ఒకవేళ మీ బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు రాకపోతే మీరు మరి ఏపీ టెట్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ లో మీ యొక్క వివరాలను అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా aptet.apcfss.in అనే వెబ్సైట్, అంటే టెట్ 2024కు సంబంధించినటువంటి Official Website లో దీనికి సంబంధించినటువంటి లింక్ ను కూడా ఇవ్వడాన్ని మనం గమనించవచ్చు. మరి ఈ ఏపీ టెట్ వెబ్సైట్ ని మీరు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉన్నటువంటి డైరెక్ట్ లింక్ ద్వారా కూడా ఓపెన్ చేయవచ్చు. ఇందులో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, to be update bank account details for the candidates applied for TET paper 2 SGT with only BEd qualification అంటూ మనకు ఒక కొత్త సమాచారం కూడా ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు రాలేదు అని అనుకుంటున్నారో అటువంటి వారు మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ లోకి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యొక్క వివరాలను మీరు తెలియజేసినట్టయితే ఆ బ్యాంక్ అకౌంట్ లోకి డబ్బులు అనేవి పడడం జరుగుతుంది. మరి ఇప్పుడు అభ్యర్థులు ఏం చేయాలి అంటే మొదటగా మీ ఆధార్ నంబర్ కు లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ ను చెక్ చేసుకోండి. అందులో మీకు సంబంధించినటువంటి 750 రూపాయల ఫీజు జమ అయింటే ఇక మీ యొక్క అమౌంట్ అనేది రీఫండ్ అయినట్టుగా మీరు భావించవచ్చు. లేదు ఒకవేళ ఈ 750 రూపాయల అమౌంట్ అనేది మీ బ్యాంక్ ఖాతాలో పడకపోతే మీరు ఇక్కడ మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ లోకి లాగిన్ అయి మీ యొక్క వివరాలను కన్ఫర్మ్ చేసినట్టయితే మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి 750 రూపాయలు పంపించడం జరుగుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరికొద్ది మందికి టెస్ట్ అంటే ట్రయల్ గా 7.50 అంటే 7 రూపాయల 50 పైసలు కొద్ది మందికి ట్రయల్ గా పంపించడం జరిగింది అని కూడా మరి విద్యాశాఖ కమిషనర్ తెలియజేశారు. మరి దీనంతటికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. బిఈడి అభ్యర్థుల అకౌంట్ లోకి AP TET fee refund. ఫిబ్రవరిలో నిర్వహించిన ap TET 2024 AP DSC కోసం ఫీజు చెల్లించి అనర్హులైన అభ్యర్థులకు వారి ఫీజును తిరిగి ఇస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ తెలిపారు. హైకోర్టు ఆదేశాల మేరకు బీఈడి చేసిన అభ్యర్థులు టెట్ పేపర్ 1 కు, డిఎస్సిలో ఎస్జిటిలకు అనర్హులవ్వడంతో బీఈడి అభ్యర్థులు ఈ పరీక్షలకు చెల్లించిన ఫీజును వారి ఆధార్ నంబర్తో లింక్ అయి ఉన్న బ్యాంక్ ఖాతాలో వేస్తున్నట్లు చెప్పారు. ఈ విభాగంలో ఏపీ టెట్, ఏపీ డిఎస్సికి 50,206 మందికి ఫీజు మొత్తాన్ని తిరిగి చెల్లించాల్సి ఉండగా ఇప్పటి వరకు 44,690 మందికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT విధానంలో జమ చేశామని అన్నారు. అంటే 50,000 మందికి గాను 44,000 మంది దాకా మరి ఇచ్చేశారు. అంటే ఆల్మోస్ట్ మనకు 90% దాకా అమౌంట్ అనేది రీఫండ్ అయింది. ఏదో కొద్ది మందికి మాత్రమే రీఫండ్ కాలేదు. అటువంటి వారు మరి ఇప్పుడు నేను చెప్పినటువంటి విధానంలో మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ లో మీ వివరాలన్నీ కూడా సరి చేసుకున్నట్టయితే వారికి కూడా అమౌంట్ అనేది రీఫండ్ అవడం జరుగుతుంది. ఇక కొద్ది మంది అభ్యర్థుల ఆధార్ నంబర్ వారి బ్యాంక్ ఖాతాకు లింక్ చేసుకోవడంతో వారికి ఫీజు జమ కావడం లేదని, ఇలాంటి వారు పాఠశాల విద్యాశాఖ కమిషనరేట్ వెబ్సైట్ లో లాగిన్ అయి వారి ఆధార్ కార్డుకు లింక్ చేసిన బ్యాంక్ ఖాతా వివరాలను ఇవ్వాలని సూచించారు. కొంతమంది అభ్యర్థులు ఫీజు చెల్లించిన వారికి ఐడి జనరేట్ కాలేదని, వీరికి కూడా ఫీజును తిరిగి ఇచ్చేందుకు అభ్యర్థి ఖాతాకు సరిగ్గా జమ అవుతున్నాయో లేదో పరిశీలించేందుకు గాను అభ్యర్థులకు 7 రూపాయల 50 పైసలు ఫీజులో 1% చెల్లించామని, అన్ని సక్రమంగా ఉన్న వారి అకౌంటుకు మిగిలిన ఫీజు మొత్తాన్ని వారి ఖాతాలో జమ చేసినట్లు తెలిపారు. ఫీజును ఇంటర్నెట్ సెంటర్ల వారి ఖాతాల్లో జమ చేస్తున్నట్లు కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని వాటిని నమ్మవద్దని కోరారు. అభ్యర్థి వెబ్సైట్ లో రిజిస్టర్ చేసుకున్న బ్యాంక్ ఖాతా నంబర్ ఆధారంగానే ఫీజును తిరిగి జమ చేస్తున్నామని స్పష్టం చేశారు. కాబట్టి మరి ఎవరైతే అభ్యర్థి ఏపీ టెట్ కు దరఖాస్తు చేసేటప్పుడు మరి వారి యొక్క ఆధార్ నంబర్ ఇచ్చింటారో ఆ ఆధార్ నంబర్ ఆధారంగానే ఆ ఆధార్ నంబర్ కు లింక్ అయినటువంటి బ్యాంక్ ఖాతాలోనే డబ్బులు జమ చేస్తున్నామని కొద్దిమంది చెప్తున్నట్టుగా మరి ఇంటర్నెట్ సెంటర్ వారి అకౌంట్ లో డబ్బులు పడుతున్నాయనే దుష్ప్రచారాన్ని నమ్మవద్దని కూడా మరి ఇక్కడ కమిషనర్ పేర్కొనడాన్ని చూస్తూ ఉన్నాం. కొద్ది మంది అకౌంట్ లో 7 రూపాయల 50 పైసలు అమౌంట్ పడి ఉండొచ్చు, కానీ వారికి కూడా ఫుల్ అమౌంట్ అనేది రీఫండ్ చేయడం జరుగుతుంది. ఇది జస్ట్ ట్రయల్ కోసం మాత్రమే 7 రూపాయల 50 పైసలు అనేవి మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ చేయడం జరిగింది అనే విషయాన్ని కూడా ఇక్కడ పేర్కొనడాన్ని చూస్తూ ఉన్నాం. దీంతో పాటు మరి పత్రికా ప్రకటనని కూడా మరి కమిషనర్ పాఠశాల విద్యాశాఖ వారు విడుదల చేయడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రకటించిన వార్తకు ఖండన అంటూ ఇక్కడ మనం చూస్తున్నాం. 750కి బదులుగా 7 రూపాయల 50 పైసల శీర్షికతో ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రకటించిన వార్త పూర్తిగా అవాస్తవం అంటూ ఎస్ సురేష్ కుమార్ కమిషనర్ పాఠశాల విద్య ఆంధ్రప్రదేశ్ వారు ఇక్కడ మరి దానికి సంబంధించినటువంటి ఖండనను ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత పరీక్షలు మరియు ఉపాధ్యాయ నియామకాల కోసం అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరించింది. గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు బిఈడి అర్హత కలిగి సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయ పోస్టులకు మరియు ఉపాధ్యాయ అర్హత పరీక్ష పేపర్ 1 కు దరఖాస్తు చేసుకున్న 50,206 మంది అభ్యర్థులకు వారు చెల్లించిన ఫీజు మొత్తాన్ని తిరిగి చెల్లించాల్సి ఉంది. ఇంతవరకు 44,690 మంది అభ్యర్థులకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT విధానంలో అభ్యర్థి ఆధార్ నంబర్కు లింక్ చేయబడి ఉన్న అకౌంట్ నెంబర్ కు మాత్రమే ఫీజు వాపస్ చేయడం జరిగింది. అయితే కొంతమంది అభ్యర్థుల ఆధార్ నంబర్ వారి బ్యాంకు ఖాతాకు లింకు చేసుకొని ఉండకపోవడం వల్ల ఫీజు చెల్లించబడలేదు. ఇలాంటి అభ్యర్థులు సిఎస్సి వెబ్సైట్ లో అనగా csc.ap.gov.in అనే వెబ్సైట్ లో లాగిన్ అయి వారి ఆధార్ కార్డుకు లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతా వివరాలను నమోదు చేసుకోవాలి. అదేవిధంగా కొంతమంది అభ్యర్థులు దరఖాస్తు చేసే సమయంలోనే ఫీజు చెల్లించినప్పటికీ వారికి ఐడి జనరేట్ కాలేదు. వీరికి కూడా ఫీజును తిరిగి చెల్లించడానికి గాను అభ్యర్థి ఖాతాకు సరిగ్గా జమ అవుతున్నాయో లేదో పరిశీలించుకోవడానికి కేవలం 1% మంది అభ్యర్థులకు మాత్రమే 7 రూపాయల 50 పైసలు చెల్లించడం జరిగింది. సరిచూసుకున్న తర్వాత సదరు అభ్యర్థులకు మిగిలిన మొత్తాన్ని కూడా జమ చేయడం జరిగింది. ఇంటర్నెట్ సెంటర్ల వారి ఖాతాలకు ఫీజు వాపస్ చేస్తున్నారు అనే వార్త పూర్తిగా అవాస్తవం. అభ్యర్థి పేమెంట్ గేట్వే ద్వారా తమ debit card, credit card, UPI, net banking, internet సెంటర్లలో దేని ద్వారా ఫీజు చెల్లించినప్పటికీ ఇంటర్నెట్ సెంటర్ల వారి ఖాతాలకు ఫీజు చెల్లించబడదు. అభ్యర్థి వెబ్సైట్ లో రిజిస్టర్ చేసుకున్న బ్యాంక్ ఖాతా నెంబర్ లేదా DBT విధానంలో మాత్రమే ఫీజు వాపసును చేయడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి అనుమానాలకు తావు లేదు అని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ ఒక ప్రకటనలో తెలియజేశారు. కాబట్టి మరి అభ్యర్థులు ఎవరైతే ap tet 2024కు దరఖాస్తు చేశారో, మరి బిఈడి అర్హతతో దరఖాస్తు చేశారో అటువంటి వారు మరి మీ యొక్క బ్యాంక్ ఖాతాను మొదటగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా మీకు 2-3 అకౌంట్లు ఉంటే మరి ఏదైతే ఆధార్కు లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ మాత్రమే మొదటగా చెక్ చేసుకోవాలి. అందులో ఈ 750 రూపాయలు మీ యొక్క ఖాతాలో జమ అయినట్టయితే మీకు టెట్ ఫీజు రీఫండ్ అయినట్టుగా భావించవచ్చు. లేదు ఒకవేళ మీకు రీఫండ్ అనేది రాలేదు అంటే మీరు మరి ఏపీ టెట్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ లోకి వెళ్ళి ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ లో మీరు లాగిన్ అయి మీ యొక్క వివరాలను అప్డేట్ చేస్తే మరి తర్వాత అంటే మీ వివరాలన్నీ కూడా అప్డేట్ అయినట్టు వారికి సమాచారం చేరిన తర్వాత మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి మీ అమౌంట్ ను రీఫండ్ చేయడం జరుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ టెట్ కు అప్లై చేసినటువంటి అభ్యర్థులు గమనించాలి. మరి ఏ విధంగా మీ యొక్క వివరాలను క్యాండిడేట్ లాగిన్ లో అప్డేట్ చేయాలి అనే సమాచారాన్ని మరో వీడియోలో మీకు క్లియర్ గా తెలియజేయడం జరుగుతుంది. మరి ఇది ap tet 2024 దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థుల అమౌంట్ రీఫండ్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.